ఐపీఎల్ చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్గా పేరున్న చెన్నై సూపర్ కింగ్స్కు గత కొన్ని సీజన్లుగా కెప్టెన్సీ సమస్యగా మారింది. ధోని రీప్లేస్మెంట్గా ఎవరూ ప్రభావం చూపలేకపోతున్నారు. మొదట రవీంద్ర జడేజా, ఇప్పుడు రుతురాజ్ గైక్వాడేలకు కెప్టెన్సీ ఇచ్చారు. కానీ జట్టును సక్సెస్ఫుల్గా లీడ్ చేయడంలో వీరిద్దరూ నిరాశపరిచారు. దాంతో మళ్ళీ ధోనికే కెప్టెన్సీ పగ్గాలు అప్పచెప్పారు. రెండు వేల ఇరవై రెండు సీజన్కు ముందు సిఎస్కే కెప్టెన్సీని రవీంద్ర జడేజాకు అప్పచెప్పారు. అయితే సగం మ్యాచ్ల తర్వాత హఠాత్తుగా కెప్టెన్సీ నుండి జడేజా తప్పుకున్నాడు. అప్పుడు కూడా ధోనీనే మళ్ళీ జట్టు పగ్గాలు అందుకోవాల్సి వచ్చింది. తాజాగా చెన్నై కెప్టెన్గా తన అనుభవాలపై జడేజా తొలిసారి నోరు విప్పాడు. రవిచంద్రన్ అశ్విన్ యూట్యూబ్ ఛానల్లో జడేజా తన కెప్టెన్సీ కష్టాల గురించి వివరించాడు. చెన్నై కెప్టెన్గా ఉన్నన్ని రోజులు కష్టంగా ఉండేదన్నాడు. జట్టు సరిగ్గా ఆడకపోతే నిందలన్నీ కెప్టెన్ పైనే ఉంటాయి అన్నాడు. కెప్టెన్గా ఉండాలని తెలిసినప్పుడు తాను చేయగలనని కాన్ఫిడెంట్గా భావించానని జడేజా చెప్పుకొచ్చాడు. అయితే చెన్నై కెప్టెన్గా ఏదీ తనకు కలిసి రాలేదు అన్నాడు. వేచి చూద్దామని ఆరంభంలో అనుకున్నట్లు తెలిపాడు. అయితే బ్యాటర్లు బౌలర్లు సరిగ్గా రాణించకపోతే కెప్టెన్కు ఏదీ అనుకూలంగా ఉండదు అన్నాడు. సగం మ్యాచ్ల తర్వాత కెప్టెన్సీ నుండి తప్పుకోవాలనే నిర్ణయానికి వచ్చినట్లు జడేజా వెల్లడించాడు. ఆ సమయంలో చెన్నైకి జడేజాకు చెడినట్లు కూడా వార్తలు వచ్చాయి. అయితే రెండు వేల ఇరవై మూడు సీజన్ ఫైనల్ పోరులో విన్నింగ్ షాట్ ఆడి చెన్నైకు ఐదవసారి ఐపీఎల్ టైటిల్ని అందించడంలో జడేజా కీలక పాత్ర పోషించాడు. ఓవరాల్గా చెన్నై కెప్టెన్గా ఆ ఒత్తిడిని జడ్డు సరిగ్గా డీల్ చేయలేకపోయాడని అప్పట్లోనే మాజీ ఆటగాళ్లు అభిప్రాయపడ్డారు.